Welcome to S S consultancy. So ఈరోజు అయితే ఒక ప్రాపర్టీ దగ్గర ఉన్నామండి. సో ఇది వచ్చేసి మనకి వెంచర్ అండి. మనకి వడ్డుగూడెము యూనియన్ భద్రం గారి లైన్కి దగ్గర ఆనుకొని, సో విద్యుత్ ఎంప్లాయీస్ కాలనీకి ఆనుకొని మాత్రం మన ఈ వెంచర్ అయితే ఉందండి. సో ఈ వెంచర్ అయితే మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంది. సో ఇది dtcp rera అప్రూవల్ అనమాట. చుట్టూ కన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి మనకి east facing or west facing అయితే ప్లాట్స్ అయితే ఉన్నాయి. సో అదేవిధంగా మంచి వాతావరణంలో అయితే ఈ ప్లాట్స్ ఉన్నాయి. ఇక్కడ ఉన్న రేట్లు ఇరవై వేలు ఇరవై ఒక వేలు గజం నడుస్తుంది. సో మనకైతే ఇక్కడ పంతొమ్మిది వేల ఐదు వందలలో మనకి ఒక గజం నడుస్తుందండి. కొంచెం నెగోషియబుల్ కూడా ఉంటుంది మాట్లాడుకుంటే. సో దీంట్లో వచ్చేసి మనకి వెంచర్లో పార్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంటర్నల్గా మనకి ఇది చూసినట్లయితే డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓపెన్ డ్రైనేజ్ కూడా ఇచ్చారు. సో మనకి కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. సో ఈ రేట్లు అయితే మనకి మారే అవకాశం అయితే ఉందండి. సో స్టార్టింగ్ పొజిషన్లో ఉంది కాబట్టి రీజనబుల్ ప్రైస్ అయితే చెప్తున్నారు. థర్టీ ఫీట్ రోడ్లు అయితే ఉన్నాయన్నమాట. సో రోడ్స్ కూడా మనకి వెంచర్ నుంచే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో మీకు ఎవరికైనా కావాలనుకున్నట్లయితే రీజనబుల్ ప్రైస్లో మన ఎస్ఎస్ కన్సల్టెన్సీ అయితే మనకి ఇప్పించడం అయితే జరుగుతుంది. సో మనము ఈ ఎస్ఎస్ కన్సల్టెన్సీ ద్వారా ఈ యొక్క వెంచర్ని ప్రమోట్ చేస్తున్నాము. సో మీకు ఎవరైతే కావాలనుకుంటారో వారైతే వెంటనే మన కన్సల్టెన్సీ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందన్నమాట. చుట్టూ కన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి. మంచి పొల్యూషన్ లేని ప్రదేశం అనమాట ఇది. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ కావాలనుకున్నట్లయితే, ప్లాట్స్ కావాలనుకున్నట్లయితే కింద స్క్రోల్ అయ్యే మన ఎస్ఎస్ కన్సల్టెన్సీ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో మీకైతే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్లాట్స్ని మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇప్పించడానికైతే మనం సహకరిస్తాం. Thank you అండి. Thank you very much.